ఎందుకు ఆయన గాయాలను ఉంచుకున్నాడు? సిఎంసి వెల్లూరులో చాలా సంవత్సరాల క్రితం డాక్టర్ పాల్ బ్రాండ్ అనేటువంటి గొప్ప వైద్యుడు పనిచేసేవాడు మెడికల్ మిషనరీగా. ఆయన హ్యాండ్ సర్జన్, ఏదండి చేతులకి ఆపరేషన్ చేసేటువంటి ఆయన. ఆయన చాలా కనిపెట్టి చాలా పరిశోధనలు చేసి కుష్టి రోగులకి చేతులు పనిచేసేటట్లు స్పర్శ వచ్చేటట్లు చాలా కష్టపడ్డాడు ఆయన. ఓ రోజు ఒక పల్లెటూరులో రోడ్డు మీద ఆ చిన్న చాపలాంటిది వేసుకుని కూర్చుని పాటలు పాడతారంటే ఈయన వచ్చే వరకు. ఈయన వచ్చి కూర్చున్నాడు. వాళ్ళందరూ అడిగారంట, అయ్యగారు వాక్యం చెప్పండి. ఏం చెప్పాలో అర్థం కాలేదు. వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాడు. వాళ్ళ చేతులన్నీ ఇలా దాచుకుంటున్నారంట. కొంతమందికి ఏళ్ళు లేవు, కొంతమందికి రసికారుతుంది, కొంతమందికి అసలు మొత్తం 5 ఏళ్ళు లేవు, కొంతమందికి ఏంటి చాలా భయంకరమైన పరిస్థితులు. వాళ్ళు వెనకతలు ఒకరు వీపు వెనకతలు ఒకరు దాస్తూ ఉన్నారు, లేకపోతే వెనక్కి పెట్టుకుంటూ ఉన్నారు, ఇట్లా ఇట్లా ఉన్నారు. సో ఈయన నిలబడి అనంటే ఆయన ఆ చేతులన్నీ చూసిన తర్వాత, నేను చేతులకి ఆపరేషన్ చేసేటువంటి డాక్టర్ గారిని కనుక నేను ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరి చేతులు చూస్తూ ఉంటాను. మీ చేతులు చూసి మీ యొక్క గతాన్ని చెప్పగలను. మీరే పని చేసేవారు, వడ్రంగ పని చేసేవారా, లేకపోతే సున్నితమైన పని చేసేవారా, మీ చేతులతో ఎట్లాంటి పని చేశారు, మీ కండరాలు వీటన్నిటిని చూసి నేను చెప్పగలను. సో కాబట్టి నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, యేసుక్రీస్తు వారి యొక్క చేతులను చూసి నేనేం చెప్పగలను అని బైబిల్ గ్రంథంలో రాయబడింది కనుక యేసు స్వామి యొక్క చిన్న పిల్లోడుగా పుట్టినప్పుడు ఆయన చేతులు చూస్తే ఏంటంటే పెద్దోళ్ళు ఎవరు వచ్చినా కానీ గట్టిగా మడిచి పట్టుకుంటాడు. పెద్ద అయిన తర్వాత పలక బలపంతో మొత్తానికి ఏదండి ఆ పదాలు అయ్యి అక్షరాలు అయ్యి రాసి ఉంటాడు. ఆ తర్వాత కొద్ది పెద్ద అయిన తర్వాత వడ్రంగి వానిగా అనేకమైనటువంటి చెక్కలు ఇవన్నీ కూడా ఇది చేసినప్పుడు ఆయన చేతులు చాలా బలంగా దృఢంగా అనేక పేళ్ళు అయ్యి గుచ్చుకున్నా కానీ బలంగా పనిచేసి ఉంటాడు. ఆ తర్వాత ఆయన అనేక మంది రోగులను స్వస్థపరిచాడు. ఆ చేతులు అనేకమైనటువంటి కుష్ఠరోగులు ముట్టుకున్నాయి. ఆ చేతులు అనేకమైనటువంటి గుడ్డివారి కన్నుల మీద చేతులు ఉంచి స్వస్థపరిచేటువంటి చేతులు. ఆ తర్వాత ఆయన చేతుల్లో మేకులు దిగ్గొట్టారు, ఆయన కాళ్ళు మేకులు దిగ్గొట్టారు. చేతులు అవిటి చేతులు అయిపోయాయి. అంటే ఆయన పరలోకంలో కూడా ఆ గాయపడినటువంటి చేతులు కాళ్ళు ప్రక్కన తీసుకుని వెళ్ళాడు. ఎందుకు తీసుకుని వెళ్ళాడు అంటే మన యొక్క శ్రమలను నిత్యత్వంలో జ్ఞాపకంగా ఉంచుకోవడానికి గాను వీటిని పట్టుకెళ్ళాడని చెప్పాడు. Jesus reminders.